హాయ్ అండి, welcome back to Uma silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త లేటెస్ట్ ఫ్యాన్సీ పట్టు శారీతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎందుకంటే మనకి ఫెస్టివల్ అనేది దగ్గరికి వస్తుంది కదండి, మనకి సద్దుల బతుకమ్మ అనేది కూడా దగ్గరికి వస్తుంది కదా, దానికోసం అని చెప్పేసి మన ఆడపడుచులు అందరూ కూడా ముందుగానే శారీస్ అయితే అడుగుతున్నారండి. ఫ్యాన్సీ శారీస్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. బట్ నేనైతే న్యూ కలెక్షన్ అయితే మన షాప్లో మన ఛానల్లో అయితే వచ్చేసాయండి. కలెక్షన్లోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ మాత్రం ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్కి అయితే వచ్చేసేయండి, కామెంట్ తప్పకుండా పెట్టేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం, ఎక్సలెంట్గా ఉన్నాయండి. శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. క్వాలిటీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలో అయితే తీసుకొచ్చాను. చాలా వెరైటీ ఐటమ్ అండి, సూపర్. మనకి డిజైనర్ పీసెస్ అండి, అన్నీ కూడా డిజైనర్ పీసెస్. క్యాట్లాగ్ మొత్తం నేను మీకు చూపించేస్తాను. సూపర్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసి అయితే చాలా బాగున్నాయండి. ఇలా చూడండి, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి అయితే ఎంత బాగుంది చూడండి. డిజైనర్ పీసెస్ అండి అన్నీ కూడా మంచి జరీ వీవింగ్లో ఉంటుంది. ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం, మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఓకేనా, ఇలా చూడండి, మంచి జరీ గోల్డ్ అండి, ఇది సిల్వర్ గోల్డ్ అయితే కాదు, zari gold, light zari gold colour అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్గా ఉన్నాయండి. ఇందులో వచ్చిన ఆల్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి మేడం. మనకి పైకి కిందికి వచ్చేసి సేమ్ బార్డర్ అయితే వస్తుందండి. పైకి కిందికి వచ్చేసి సేమ్ బార్డర్ అయితే వస్తుంది. క్యాట్లాగ్ మాత్రం సూపర్గా ఉందండి. మంచి రిచ్ పళ్ళులో అయితే వస్తుంది మేడం. పళ్ళు కూడా మనకి సూపర్ రిచ్ పళ్ళు ఉంటుందండి. క్యాట్లాగ్ మాత్రం లైట్ వెయిట్ పట్టు మేడం, ఫ్యాన్సీ పట్టు ఇలా వస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, ఎంత బాగుందో. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి ఇలా వస్తుందండి. మంచి బనారస్ పట్టులోనే మనకి హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ అయితే వస్తుందండి. శారీ మాత్రం సూపర్గా ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కలర్ చార్ట్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మేడం. ఇందులో వచ్చేసి అయితే ఆల్ కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. చాలామంది అయితే నేను స్టాక్ వచ్చిందని చెప్పంగానే చాలామంది కాల్స్ కూడా చేస్తున్నారు, అక్క త్వరగా చూపించండి అని చెప్పేసి. బట్ నేనైతే ఒక్కొక్క క్యాట్లాగ్ అనేది నేను వీడియోలో అయితే అప్లోడ్ చేసేస్తాను. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. లైవ్లో పెట్టేస్తే మాత్రం చాలా త్వరగానైతే అయిపోతాయి. ఓకేనా. పర్పుల్ విత్ మంచి colour combination, purple colour combination, border pattern అయితే చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూపించేస్తాను. జస్ట్ 5 కలర్ చార్ట్ అండి. ఇందులో వచ్చేసి అయితే 5 కలర్ చార్ట్స్ కూడా సూపర్గా ఉన్నాయండి.
నెక్స్ట్ వన్ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి pink colour combination. Pink colour combination నిజం చెప్పాలంటే ఇందులో వచ్చిన ఆల్ కలర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉన్నాయండి. పింక్ కలర్ కాంబినేషన్ మేడం చూడండి ఎంత బాగుందో. డిజైనర్ పీసెస్ అండి. మనకి జరీ అనేది చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉందండి. శారీ వచ్చేసి అయితే చాలా నీట్గా ఉంది. ఇలా చూడండి. నెక్స్ట్ మనకి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి టాజిల్స్ కూడా వస్తాయి మేడం. మనకి శారీకి వచ్చేసి మంచి టాజిల్స్ కూడా వస్తాయండి. పళ్ళు పాటు కూడా మంచి రిచ్ పళ్ళు చూపించాను కదా. సేమ్ మనకి పళ్ళు పాటు ఎలాగ వచ్చిందో యథావిధిగా బ్లౌజ్ పార్ట్ కూడా అలాగే వస్తుందండి. చాలా నీట్గా చాలా బాగుందండి. బ్లౌజ్ పార్ట్ కూడా ఇలా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్కి వచ్చేసి అయితే ఇలా డిజైనింగ్ ప్రతి శారీకి ఒకేలాగైతే వస్తుందండి. ఎందుకంటే ఒకే సింగిల్ క్యాట్లాగ్లో అయితే సేమ్ కలర్ చేంజ్ అవుతుంది కానీ ప్యాటర్న్ మాత్రం పళ్ళు అనేది మనకి బ్లౌజ్ అనేది సేమ్ ఒకేలాగైతే వస్తుందండి అన్ని శారీస్ కూడా. మీరు కలర్ చార్ట్ అయితే చూసేసేయండి, ఎంత బాగుందో చూడండి. కలర్ చార్ట్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. ఓకేనా? మంచి పింక్ కలర్ కాంబినేషన్, రాణి పింక్లోనే సూపర్గా ఉందండి. ఎంత బాగుందో కలర్ చార్ట్ వచ్చేసి అయితే. జస్ట్ మనకి దీని కాస్ట్ వచ్చేసి అయితే మేడం 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. 1650 free shipping all over India. 1650 free shipping all over India. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. మంచి ఫ్యాన్సీ లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం. లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం, ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ వచ్చేసి అయితే. ఫెస్టివల్కి మనము టిష్యూ పట్టు అనేది అన్నీ కూడా కామన్ అండి. మనకి టిష్యూ పట్టు అనేది ప్రతి శారీ కూడా కామన్ కదా. ఇది అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ శారీ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి శారీ మాత్రం. చూడండి, మంచి bottle green colour combination. Border కూడా చూడండి, మనకి జరీ వీవింగ్ అనేది చాలా హైలైట్గా ఇచ్చారు చూడండి, ఎంత బాగుందో. ఓకేనా? బాటిల్ గ్రీన్ కలర్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి మేడం. ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. ఇది థర్డ్ వన్ కలర్ అండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ కలర్ వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. అన్నీ కూడా డార్క్ కలర్ చాటే వచ్చిందండి ఇందులో వచ్చేసి అయితే. ఇది maroon colour combination. Maroon colour combination కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఓకేనా? జస్ట్ మనకి maroon colour combination, border zari weaving border కూడా చూసారు కదా, చాలా బాగుందండి. మెరూన్ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది మేడం శారీ అయితే చాలా బాగుందండి. Next one and finally last colour అండి, పికాక్ బ్లూ మేడం. మంచి పికాక్ బ్లూ అండి, మంచి పికాక్ బ్లూ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. పికాక్ బ్లూ కూడా చాలా బాగుంది. పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ కూడా హైలైట్గా ఉందండి. పళ్ళు అయితే ఇలా ఇచ్చారు చూడండి. సేమ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగే వచ్చిందండి చూడండి.
ఎంత బాగుందో చూసారా? ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉందండి. కావాల్సిన వాళ్ళైతే ఏ కలర్ కావాలన్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 9 సారీ అండి, 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి, వెంటనే బుక్ చేసేసుకోండి. మంచి లైట్ వెయిట్లో పట్టు అయితే ఉందండి. ఫ్యాన్సీ లైట్ వెయిట్ పట్టులో ఉంది. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. 5 కలర్ చార్ట్ అయితే చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి మేడం. ఓకేనా? లాస్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్, ఇలా కలర్ కాంబినేషన్. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టేసేయండి. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెంబర్ పిన్ చేసేస్తాను, నెంబర్కి అయితే మీరు బుక్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేసేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేస్తే నేను ఎలాంటి షార్ట్స్ పెట్టినా వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you for watching అండి. ఓకే అండి, బాయ్.